Welcome to JKJ news. Atmakur చెరువును పరిశీలించిన ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి చెరువు కట్ట మరమ్మతు పనులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రంలోని చెరువు కట్ట కోతకు గురై ప్రమాదకరమైన స్థితిలో ఉన్న విషయం తెలుసుకొని మంగళవారం పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆత్మకూరు చెరువును అధికారులు, రైతులతో కలిసి సందర్శించారు. సుమారు 2 కిలోమీటర్లకు పైగా ఉన్న చెరువు కట్ట వెంబడి స్వయంగా నడిచి కోతకు గురైన కట్టను, దెబ్బతిన్న తూములను, మత్తడిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు చెరువు మండలంలోని అతిపెద్ద చెరువు అని, ఈ చెరువు కింద సుమారు 1000 ఎకరాల పంటలు రైతులు సాగు చేస్తారని, ఆత్మకూరు కామారం, చౌళ్లపల్లి గ్రామాలతో పాటు అనేక గ్రామాల రైతుల పంటలకు ఉపయోగపడుతుందని, మత్స్యకారులకు ఈ చెరువు జీవనాధారంగా ఉందని అన్నారు.
నీళ్ళు వచ్చి ఆగుతాయి సార్. ఎక్కువ అయినప్పుడు నీళ్ళు పోసినప్పుడు ఇక భారీ వర్షాలు చెరువు ఇక అంతా ఇబ్బంది పరంగానే ఉంటుంది సార్.
చాలా కొన్ని ఏళ్ళ తర్వాత మొన్న పోయింది సార్ అట్లా.
ఏదో మా చిన్నతనంలో మా తాత కాలంలో పోయిందట, అప్పుడు మొన్న మళ్ళీ
పెద్ద మత్తడి, ఈ మత్తడి పడితే రెండు పంటలు.
మళ్ళీ ఇప్పుడు పడ్డదట.
పెద్ద మత్తడి.
మా తాత పోసేట హయాంలో పడ్డది.
ఒకసారి పోసింది ఇది పోతే కథమే. ఆయన పాత ఎమ్మెల్యే ఉన్నప్పుడు
సార్ బెండది అట్లా కొన్ని ఏళ్ళ కిందట ఫస్ట్ స్టార్టింగ్ కొద్దిగా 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 బండలన్నీ లోపలికి పోయినాయి. ఇప్పుడు ఈ విధంగా అయితేనే ఉంటుంది సార్ అది కట్ట. ఇంకా దయచేసి అది చూడండి సార్, గమనించండి.
ఈ యాప్రాన్ కూడా పెట్టామండి. ఇది కూడా పెట్టాం.
పడ్డాయి దాని వదనకు వాటర్ వదనకు ఈ పిల్లలు లేచిపోయినాయి, లేచి అటు పడ్డాయి. బ్యాక్ మొత్తం ఇప్పుడు అక్కడ శ్రీరాంపల్లె ఇట్లా ఉగ్గన్పల్లె సీతారాంపురం
లోపల వైపు ఎరోడ్ అయిపోయింది మొత్తం. అది మెయిన్ ప్రాబ్లం. వైర్లు ఐరన్ వైర్లు పెట్టారు.
జాలి మీరు ప్రతిసారి తెప్పిస్తారు.
లేదు లేదు, అది కూడా అద్దం వచ్చేసి వాటర్ అనేది అబ్స్ట్రక్ట్ అయ్యేసరికి రివర్స్ కొట్టింది అది వాటర్. అది మెయిన్ ప్రాబ్లం సార్.